సిఆర్డీఏపై సీఎం చంద్రబాబు రివ్యూ. రాజధానిలో ప్రస్తుత పనులపై చర్చ. నేడు సచివాలయంలో అధికారులతో సీఎం బ్రీఫింగ్. సాయంత్రం ఐదు గంటలకు గణేష్ నిమజ్జనం ఏర్పాట్లపై రివ్యూ. వైసీపీకి ఎంపీ మోపిదేవి రాజీనామా, టీడీపీలో చేరనున్న వెంకటరమణ. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు సీరియస్. గురుకులాల్లో విద్యార్థుల్ని ఎలుకలు కరిచిన ఘటనపై ఆగ్రహం. ఓటుకు నోటు కేసులో పిటిషన్ కొట్టివేసిన సుప్రీంకోర్టు. బీఆర్ఎస్ నేతలు దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేత. రుణమాఫీపై రేవంత్ సర్కార్ను టార్గెట్ చేసిన కేటీఆర్, రైతులను రేవంత్ అవమానిస్తున్నారంటూ ఆగ్రహం. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు కవిత, తండ్రి ఆశీర్వాదం తీసుకున్న ఎమ్మెల్సీ. విశాఖకు రానున్న రాజ్నాథ్ సింగ్, పలు కార్యక్రమాల్లో పాల్గొననున్న కేంద్ర మంత్రి. తెలంగాణ జిల్లాల్లో మూడో రోజు గవర్నర్ పర్యటన. కవులు, కళాకారులకు అవార్డులు ప్రదానం చేయనున్న విష్ణుదేవ్. గుంటూరు జిల్లా ఏటుకూరులో పురంధేశ్వరి పర్యటన. కిసాన్ మోర్చా సమావేశంలో పాల్గొన్న పురంధేశ్వరి. దుర్గం చెరువు పరిసరాల్లో నిర్మాణాలపై రెవెన్యూ అధికారుల ఫోకస్. మొత్తం రెండు వందల నాలుగు మందికి నోటీసులు ఇచ్చిన అధికారులు. మహబూబ్ నగర్లో హైడ్రా తరహా కూల్చివేతలు. తెల్లవారుజామున ఇళ్లను నేలమట్టం చేసిన అధికారులు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం. రెండు తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతోన్న వరద. ఇరవై గేట్ల ఎత్తివేత, దిగువకు నీరు విడుదల. పరప్పన అగ్రహార జైలు నుంచి దర్శన్ తరలింపు. బళ్ళారి జైలుకు నటుణ్ణి తరలించిన అధికారులు. గుజరాత్ను అతలాకుతలం చేసిన భారీ వర్షాలు. కుండపోత వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తం. తిరుమల శ్రీవారి లడ్డూ తయారీకి మళ్లీ నందిని నెయ్యి. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్తో సంప్రదింపులు జరిపిన టీటీడీ అధికారులు. శ్రీశైలంలో స్వామి అమ్మవార్లకు స్వర్ణ రథోత్సవం. కృష్ణదేవరాయ గోపురం నుంచి నంది మండపం వరకు రథోత్సవం.